కాలేజ్ చదువు వైపు ఇచ్చాడు రాజా అంటే రాజాయే ఇక మాధవరావు కాలుచిన నేల ఎదిరినట్టే వంద మంది కౌరవులు కలిపి మాధవరావు అయితే ఐదుగురు పాండవులు కలిపి రాజా ఇక ఈ ఎస్టేట్ లో పలుకు మాధవరావు చేతులు ఉంటుందా రాజా చేతు వచ్చేస్తుందా అది రేయ్ ఈ నారదుడి దగ్గర ఏది మాట్లాడకండి ఇక్కడ తమ్ము అక్కడ అక్కడ తుమ్మి తుమ్మి ఇద్దరి చేత మనం తన్నిస్తాడు నువ్వు పాలేరు పెళ్ళాన్ని ఇంట్లోనే వచ్చేసుకున్నావట చచా అసలు నీకు ముక్కులో ముక్కుపడం ఎండిని పోసేస్తే ఈ ఊరికే గొడవలు వెళ్ళిపో గాలితో మాట్లాడుకుంటాను రాజయ్య ఊరు వచ్చేసారు కాబట్టి ఆలోచించాల్సిన విషయమే అత్తయ్యా అత్తయ్యా అరే రాజా ఎప్పుడొచ్చా ఊరు నుంచి నేను నిన్నే వచ్చానే ఏ నీ కూతురు నీకు చెప్పలేదా నేను కబుర్లు పోసే కాకులవా కాదు గెంతులేసే జింకవి నిన్న కలపడిపోవడం నీకు బొడ్డిమలైతే వచ్చాయి గాని వాటికి ఎరుగుడు ఉంటుందో తెలుసా తెలుసు నీకంటే నాకు బాగా తెలుసు అయితే పైనుంచి కింద దాకా మనిషికి ఎక్కడుంటే మంచిది ఏంటది మచ్చ నీకా ఇద్దరికి ఎక్కడంటే అదృష్టం చెప్పు ఆ నుదురు మీద కాదు ముక్కు మీద కాదు పదం మీద కొంచెం నడు మీద ఈ కొంచెం కిందకి పాదల మీద హోసారంత కిందకి దిగిపోవాల బావా మన కంటికి కనపడడం చోట పుట్టుమచ్చి ఉంటే అదృష్టం చూసుకుంటే అన్ని కనపడతాయిగా ఇక ఎవరు వీపు వాళ్ళ కనపడతుందా నా వీపు మీద ఉందో లేదో చూసిపెట్టవా చూసి పెట్టు చూసి పెట్టు చూసి పెట్టివా ఆ ఏం అప్పుడే అల్లరు మొదలు పెట్టిందా ఏ కట్టుకునేదో కట్టేస్తే నా బరువు తీరిపోతుంది ఏంటత్తయ్యా మళ్ళీ పళ్ళెందుకు పొద్దున ఇంటికి పంపావు కదా ఇవి మాధవరా అన్న ఇంటికి రాజా ఓహో శాంతి నువ్వు బావతో అందాక వెళ్ళి ఈ పళ్ళు అక్కర అలాగే ప్లీజ్ ఇది నాతో అవుతాతయా నేనేం చూస్తాను ఇంటికి నువ్వు అవును ఇలా ఇచ్చిపుచ్చుకోవడానికి దగ్గరే మనసులు మారి మనుషులు ఒకటవుతారు అని ఇలా దూరంగా ఉంటాం కక్షలు మర్చిపోయి కలిసి ఉండాలన్నదే నా ఉద్దేశం ఏం పర్వాలేదు నేను ఇచ్చేస్తానుగా పారేసిన ఈ పళ్ళను నీ డబ్బుతో ఎంతకంటే ఎక్కువే కొనుక్కోవచ్చు కానీ తల్లిని ఆత్మీయతను ఎన్ని కోట్లు పెట్టినా కొనుక్కోలేదు పంపింది మా అమ్మేగా అలా తల్లి పారయాలా పంపింది మీ అమ్మే కావచ్చు కానీ పట్టుకొచ్చిన వాడు నాకు విరోధి అదేదైనా నాకు విషమే అదే జైలు ఏ మార్పు లేదు అదే ఇరుకు అదే చెట్లు అదే కంపు అవును నా రూమ్ క్లీన్ చేయించు మనం చేయించారా లాస్ట్ చాలా ఇబ్బంది అయిపోయింది ఇప్పుడు చేస్తానులే అది సరే నా రూమ్ ఏసీ మనం చేయించారా అసలే సమ్మర్ ఏసీ బయట చేయించావు లోపల డీసీ అయితే ఓకే ఏంట్రా స్వాగతం పలుకుతున్నావు ఇది ఏమన్నా పెళ్ళిపోయిందిరా అధికారి గురు అందరి సారి విశాఖపట్నం సెంట్రల్ జైల్లో కలుసుకున్నాం మొన్న రాజమండ్రి ఇప్పుడు ప్రమోషన్ మీద సికింద్రా బోర్డు అంతేలేరా సెంట్రల్ గవర్నమెంట్ ఉచోకలు ప్రమోషన్ మీద బదిలే వచ్చి ఒకనొకరు పలకరించుకుంటారు అలాగా మనం కూడా జైలు నుంచి జైలుకు ప్రమోషన్ అయి సెంట్రల్ జైల్లో పలకరించుకుంటున్నాం ఈ సరే ఏం లేదురా ఒకడు పాత వేలు ఇచ్చి బ్యాంకులో కట్టమని అడుగు కట్టాను మనం తోసి ఎంత న్యాయం బ్యాంక్ అకౌంట్లో డబ్బు కడితే తోసారా కట్టింది ఆడ అకౌంట్ లో కాదురా మన అకౌంట్ లో నువ్వే ఊదే పెళ్ళాన్ని ముద్దెట్టుకున్నాను ఏంటో మీ రూల్స్ ఏంటో మీ ప్రభుత్వం ఈ దేశంలో మొగుడు పెళ్ళాన్ని ముద్దెట్టుకుంటే జైల్లో పెడతారా ఇదే న్యాయం ముద్దెట్టుకున్నది ఆడి పెళ్ళాన్ని కాదు పత్తి పెళ్ళాని ఏడు ఏడు మాట్లాడు ఇరవై రోజులకే లోపలికి వచ్చేయాలా బయట ఉంటే నీకేం ఊసిపోదా బయట ఉందని బాబు అన్ని కూనీలు దోపిడీలు గందరగోళం ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో బయటకెళ్తే తెలుస్తుందండి సరే సరే తీసుకెళ్ళు సార్ ఇదిగో లోపల పిచ్చి పిచ్చి పాటలు సరే బాబు ఇదిగో నీ పాటని చాలా కాలం ఓ పాటిస్త్రీడు పిన్నమ్మా పాడు పిల్లడు

దానికి మాడలేదు బాబు వద్దులే నా హెల్త్ కూడా బాగులేదు అసలు ఈ మధ్యలో ప్రాక్టీస్ కూడా తప్పిందండి అయినా బాగా పడుతున్నావు మద్రాసు ట్రై చేసి కదా ట్రై చేస్తున్నానండి నేను ఎక్కడ మద్రాసు వచ్చేస్తానోనని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం భయపడుతున్నట్టు వార్త అండింది బాలసుబ్రహ్మణ్యం అంటూ గుర్తొచ్చింది మన సూపరింట గారు కానీ బాగా తెలుసు అంట నువ్వు విడుదలయ్యేటప్పుడు ఒక రికమెండేషన్ లెటర్ ఇస్తాను ఆ లెటర్ నుంచి బాలసుబ్రహ్మణ్యం కట్టుడు ఆ పని చేయండి నా పానీకి బాలు బలి నా కోరి చచ్చిపోయింది చచ్చింది అయితే మా యజమాని నన్ను డబ్బు కొట్టుకోమంటాడు బాబు కట్ మీ కార్ కింద పడిందానికి మీరే ఏదైనా కట్టాలి నర్మే అయినా నా కార్ కిందే పడిందని చెప్పడానికి ఎవ సాక్ష్యం నేను నేనే సాక్ష్యం ఇది నా విషయం నీకనవసరం నేను మాధవరా మనిషిని గుర్తుంచుకో నువ్వు మాధవరా మనిషిపోయినంత మాత్రాన పశువులా ప్రవర్తిస్తే ఎవరు ఊరుకోరు ముందతనికి డబ్బు ఇవ్వు ఇవ్వకపోతే నేను ఇప్పిస్తాను ఏయ్ ఇచ్చి పంపండి రా గురాయి ఇవ్వాల్సింది నేను తీసుకోవాల్సింది వాడు మధ్యలో మీకెందుకురా నిజం నీచైతే మీ మాధవరావు ఎస్టేట్ పంచాయతీలోనే ఒప్పిస్తాను మన మనిషి మీద పంచాయతీ పెడతారా కట్నే పంచాయతీ మంది చెప్పేది మనం ఎలాగైనా రాజా కవ్వించి గొడవకి లాగి వాడి సంగతి తేల్చాలి పద తీర్పు చెప్పడానికి వెళ్ళే వాళ్ళకి ఈ హడావుడిదేం కుదనా తీర్పు చెప్పడానికి కాదమ్మా రాజా మీద పగ తీర్చుకోవడానికి వెళ్తున్నారు నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా భయం లేకుండా చెప్పు అసలు దౌర్జన్యం ఎందుకు జరిగింది నేనేం చెప్పాలండి కొత్తగా నాకేం తెలియదు అబద్ధం వీడి బండి కింద పడి గొర్రె చచ్చిపోవడం లేని ప్రమాణాలు మేము చేస్తాం నేను చెప్పింది నిజమన్నీ అన్నయ్య పంచాయతీలో న్యాయానికే గానీ వరుసలతో సంబంధం లేదు జరిగింది నమ్మకపోతే ఎలా నమ్మటం నమ్మకపోవటం పంచాయతీ పెద్దగా నా ఇష్టం నీ ఇష్టం కదా అని అన్యాయం చేయకూడదు ఏంట్రా పెద్ద అన్యాయం అసలు నీకు సంబంధం ఏమిటి కళ్ళారా చూశాను కాబట్టి చూసింది అయ్యా పంచాయతీ తీర్పు కోసం ఇలా మీరు కొట్లాడుకోవటం గౌరవంగా లేదు జరిగింది తెలిస్తే బాగుంటుంది తేల్చేదేముంది నేను ఈ ఊళ్ళో పరువు గల మనిషిని నన్ను నవ్వుల పాలు చేయడం కోసమే నన్ను ఇలా పంచాయతీకి లాగారు మళ్లీ చెప్తున్నాను ఈ గొర్రె తెలియదు నాకు తెలియదు మరేం తెలియకపోతే గొర్రెను గుద్దేసి దాన్ని బండిలో వేసుకుని ఎందుకు వెళ్ళిపోయాం నేనెక్కడ తీసుకెళ్ళాను తీసుకెళ్ళావు అసలు నేను జీప్ దిగితేగా గుద్దేసి వెళ్ళిపోయాను

ఇప్పుడు నేను కొట్టినట్టుగా నువ్వు కొట్టకపోతే ఇప్పుడు నువ్వు కన్ను కొట్టకపోతే అందరి ముందు నాకు నచ్చిన కొట్టవా ఏమి శాంతమ్మ బావగారితో మాట ఏంటో లేదు శాంతమ్మ చాలా మంచిది బాబు ఏం చెప్పినా మంచిగే చెబుతుంది అది చెయ్యండి ఒకవేళ తమకు వీలు కాకపోతే చెప్పండి ఆ పని నేను చేసి పెడతా